స్వామి శరణం, అయ్యప్ప శరణం. 18వ పడి మాల వేసుకున్న టైంలో, 18 సంవత్సరాలు అయిపోయిన టైంలోనే ఈ పొన్ను కర్ర చేయించుకోవాలి. 18 సంవత్సరాలు గుర్తుగా 18 పన్నులు పెట్టుకొని 18 సంవత్సరాలు మాలకు ఈ పన్ను పట్టుకోవాలి. దీన్నే పన్ను కర్ర అంటారు. పొన్ను కర్ర. 18 సంవత్సరాలు మాలేసుకున్న స్వామి ఈ పొన్ను కర్ర పట్టుకొని శబరిమల యాత్ర చేసుకోవాలి. దీంతో పాటు కొబ్బరి చెట్టు, 18 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నారికెళ్ళ పాలెం ఇస్తారు కాబట్టి ఆ కొబ్బరి చెట్టు, దాంతోపాటు ఈ పొన్ను కర్ర తీసుకొని శబరిమల చేసేపోయి మన అయ్యప్ప స్వామికి దర్శించుకున్న తర్వాతనే కొబ్బరి చెట్టు మన ఇష్టం ఏదైనా ఒక ప్లేస్లో నాటాలి. ఈ పొన్ను కర్ర ప్రతి ఒక్క సంవత్సరం మాలేసుకుంటే నెక్స్ట్ టైంలో ప్రతి సంవత్సరం మాలేసుకొని మన పీఠంలో పెట్టుకొని స్వామికి చెప్పాలి, దీని గొప్పతనం గురించి చెప్పాలి. 18 సంవత్సరాలు ప్రతి ఒక్క స్వామి మాలేసుకోవాలి. ఈ దీక్ష గురించి గొప్పగా చెప్పుకోవాలని చెప్పడం జరుగుతుంది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన స్వాముల కోసం స్వామి శరణయ్యప్ప.